ఈ విశాల మహాసామ్రాజ్యంలో అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు స్వేచ్ఛగా, సుభిక్షంగా, సురక్షితంగా జీవనం సాగించాలన్నదే మా ఆకాంక్ష, మా సిద్ధాంతం. అందుకోసం ఈ రుద్రమ ఖడ్గధారి అయి శత్రువుల పాలిట సింహ స్వప్నం అయ్యింది. చుట్టూ శత్రుముఖలు అదును చూసి మన రాజ్యంపైకి విరుచుకుపడేందుకు పొంచి ఉన్నాయి. సుభిక్షంగా శాంతియుత వాతావరణంలో జీవిస్తున్న ప్రజలలో అల్లకల్లోలం సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్నాయి. మనం అప్రమత్తంగా ఉండే సమయం ఆసన్నమయ్యింది. అందుకోసం కర్ణరంగంలో ఖడ్గమై పోరాడే కన్నడ నాయకుణ్ణి, తిరుగులేని మా గోన కన్నారెడ్డిని, గన్నర గన్నను మైగన్ నాయకుణ్ణి సేనా నాయకులుగా నియమిస్తున్నాను. యుద్ధక్షేత్రంలో అపరుద్ధుడై శివతాండవం చేసే మహావీరుడు మల్లికార్జున్ని సర్వసేనానిగా నియమిస్తున్నాను. ఓరి మహాదేవా, కుట్రలు కుతంత్రాలతో కొంతమంది సామంతులను నీ వైపు తిప్పుకొని సైన్యాన్ని సమీకరించి యుద్ధోన్మాదివై హుంకరించుచున్నావా? ఈ ఏకశిల సామ్రాజ్యంలో నీ రాజ్యమెంత, నీ శక్తి ఎంత? మహాపటిష్టమైన అభేద్యమైన 7 కోటలు దాటి ఓరుగల్ల సామ్రాజ్యాన్ని ఓడించాలని పగటి కలలు కంటున్నావా? ఇది 7 జన్మలెత్తినా నీలాంటి వారికి సాధ్యం కాదు. ఓరి అంబదేవా, రణక్షేత్రంలో శత్రువులతో బంతులాడుకొని భద్రకాళితో కాలుదువ్వుతున్నావా? నా జీవితమంతా యుద్ధాలమయమేరా. కత్తి, డాలు, బాణం, బల్లెం సదా నా శరీరాన్ని అంటిపెట్టుకొని ఉంటాయిరా. అహోంబలి అంబదేవా, రాజ్యదాహంతో పచ్చటి సామ్రాజ్యంలో పచ్చినెత్తురు ప్రవహింపజేస్తావా? 2-3 ప్రాంతాలు జయించినంత మాత్రాన సర్వం సహా చక్రవర్తి అనుకుంటున్నావా? నీ కండకావరానికి, నీ కుచిత రాజకీయానికి నా కరబలమే సమాధానమిస్తుందిరా. నీ ఆటలు ఎల్లకాలం సాగవురా. ఓరి అంబదేవా, ఎంత నీచానికి ఒడిగట్టావురా. వీరునిగా ఎదురుపడి పోరాడలేక పిరికిపందవై వెనుక నుంచి పొడుస్తావా? కార్తీక సోమవారం రాత్రివేళ యుద్ధక్షేత్రంలో గుడారంలో పూజ మందిరంలో పూజలో ఉన్న సమయంలో నిరాయుధురాలైన నన్ను నీ సైన్యంతో పూజారుల వేషంతో వచ్చి ధర్మ విరుద్ధంగా దొంగ దెబ్బతీస్తావా? కత్తులతో అతి దారుణంగా వెనుక నుంచి పొడుస్తావా? చరిత్రహీనుడా, నేను ఈ కాకతీయ దేవత సాక్షిగా చెబుతున్నాను. నా మనవడు ప్రతాపరుద్రుడు ప్రళయకాల రుద్రుడై నీ శిరస్సు ఖండించి కాకతీయ పురవీధుల్లో వికటహాసం చేస్తాడు. జై కాకతీయ మాతకి జై, కాకతీయ మాతకి జై, కాకతీయ మాతకి.